Welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 29 మరి 10వ నెల 2023 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతకైతే రావడం జరిగింది. మరి ఏ సైజుల కెరీర్లో వస్తున్న మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్యంగా గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. ఏనా మీదేనా ఇది?
మాది.
ఒకటే ఉందా?
ఒకటి.
ఏం రేటప్పా?
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఏదైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏం చెప్పిన రేటు?
65.
65,000, 65,000గా చెప్తున్నా. మరి ఆ పక్క వస్తున్న గెలంలో ఇది ఎడం పక్క లెఫ్ట్ సైడ్ వస్తుంది.
ఎడగ.
ఎక్కడి నుంచి వచ్చారు?
నడంగ.
నడంగల. రైట్. మీ పేరు?
మల్లికార్జున.
మీ నెంబర్ చెప్పున్నా.
95 35 24 6934.
95352469 last 34. Right. బాబోతున్నాయి ఎడం పక్క అయితే?
అన్నా.
ఎడం పక్క బాబోతుందే.
ఎడగ బాబు.
రైట్. ఈ విధంగా కనిపిస్తుంది మనకు కలర్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా పళ్ళతో ఉన్నాయనా?
వేసే ఇప్పుడు
అన్ని కలిపినాయా మలపులో? ఏం చెప్పిన కడి రేటు?
85.
85,000, 85,000కి చెప్తున్నాను ఫ్రెండ్స్. మరి మంచి సైజులో ఉన్నాయో కిలారి కాటు బాగున్నా గిలాలో భరోసా బాగున్నాయి.
ఫుల్.
అదే అదే. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మసీదుపురం.
మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
60.
ఇదొక కడనే తెచ్చిన, ఇదొక కడ.
ఇది
మీ నెంబర్ చెప్పండి. 90 10 74 04 లాస్ట్ 10.
90 10 74 04 10 10.
రైట్. అలానే ఫ్రెండ్స్ మరి వీటి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. అలానే ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ఈ వారం మార్కెట్ కూడా మనకు ఈ విధంగా కనిపిస్తుంది. పడుతున్నాయి అట్లే ఉండే గెలాలు కూడా, గెలాలు కూడా ఇట్లే పోతాయి.
ఓ ఇట్లా గెలాని కానీ గట్టిపోతాము. ఇట్లా పోతాం.
ఏం చెప్పినా కడి రేటు?
కాడి రేటు 72 చెప్పాను.
72,000, 72,000గా చెప్తున్నాను ఫ్రెండ్స్. మరి బ్లాక్ కట్ అని నల్లమాస దేశపు సీమ ఎద్దులో కర్రను చెప్తాను.
ఇట్లా చూడు
ఎక్కడి నుంచి వచ్చారా?
అన్న, మన కలవాయి ఆదోని పక్కన కలవాయి.
కలవాయి వాసెస్, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఈ వారానికి ఇదొక కాడనే ఇంక తెచ్చినావా? ఇదొక కాడనే ఇంక తెచ్చినావా ఈ వారానికి?
ఇది ఒక్కడే, ఇది ఒక్కడే.
ఇదొక కాడే. మీ నెంబర్ చెప్పను.
95 8 19 60 72 5.
95 8 19 60 72 5 లాస్ట్. రైట్.
ఇట్లా ముందరికి
రండి రండి. ఇట్లా
72 చెప్తుంటే 55.
72 చెప్తే 55కి అడుగుతారు. రేట్లు రెండు డౌన్ అంటావానా?
బోరో డౌన్ అయినా మేతలు లేక ఇచ్చేస్తాం.
అవునవునవును. మరి 60 వస్తే ఇచ్చేవా ఏమన్నా పైన? 60 వస్తే 60 పైన వస్తే మాట్లాడుకోవచ్చు.
65 వస్తే అట్లా ఇచ్చేస్తాం.
ఏం చెప్పినారు నా రేటు? 1.20, 1.20, 1,20,000. పళ్ళు ఆరారు పళ్ళ.
6 12 నంబరు 89 19 33 90 35.
89 19 33 90 లాస్ట్ 35.
ఏం చెప్పిన కాడి రేటునా?
65 చెప్పాను. 65.
65,000, 65,000గా చెప్తున్నారు. మరి బాగుతున్నాయి గెలాలో?
బాగోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
కలిగేరా.
అలిగేరా, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా కదా.
కలిగేరా.
మొబైల్ నెంబర్ చెప్పిన.
90 14 86 13 73.
9014 86 13 లాస్ట్ 73. ఏం చెప్పినారు రేట్నా?
1 లక్ష చెప్పాను. లక్ష.
లక్ష, 1 lakh రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి 1,00,000 రూపాయలుగా చెప్తున్నారు.
కడపలు సన్నవి.
మలపులతో ఉన్నాయి. బౌద్ధనైనా గెలలు? ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద తమ్మలం.
పెద్ద తుమ్మలం గ్రామం, మండలం దానికి పెద్దకడూరా?
ఆదోని.
ఆదోనే, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
ఆదోని.
మీ పేరు?
రంగస్వామి.
మీ నెంబర్ చెప్పను.
78 93 15 90 96.
78 93 15 90 లాస్ట్ 96. రైట్ ఫ్రెండ్స్, అలానే వీటి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్పిన రేటు?
50 50.
50,000 చెప్తున్నారు, 50,000గా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ
ఆదోని ప్రెజెంట్ లొకేషన్.
ఆంజనేయ స్వామి విగ్రహం.
అవునవునా, బాగుంది గెలమే?
ఎక్కడైనా కట్టి చూసుకో, రెండు పక్క.
రెండు పక్కలు వస్తుంది. మీ నెంబర్ చెప్పున.
77 02 3599 33.
77 02 3599 Last 33. Right right friends, మరి చూస్తున్నారు ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. మరి వెళ్దాం ఇలానే. ఏం చెప్పిన రేటు? 85,000, 85,000గా చెప్తున్నారు. మరి ఏనా పళ్ళు అన్నీ కలిపినాయి. కవతలం నుంచి తెచ్చారు. 95 42 77 56 లాస్ట్ 00. రైట్. ఏనా మూడు జతలా రెండా? ఈ రెండు జతలు అవేం చెప్తున్నారు అవతలవి?
అవేనా? అవి ఒకటి పై చెప్పినా.
1.10 ప్లస్ మరి 1,10,000 ఆ జత వచ్చేసి. ఇవి
ఇవే 95 చెప్పాను.
95,000, 95,000 చెప్తున్నాం ఫ్రెండ్స్. మరి ఏనా రెండు జతలు మీవేనా?
అవునా?
ఇవేం చెప్తున్నా కడి రేటు?
78 చెప్పాను.
78,000, 78,000 గాను ఫ్రెండ్స్. అలానే మనకు ఇక్కడ హెవీ బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి చూస్తున్నారు కదా, ఇవేం చెప్తున్నారన్నా?
120 చెప్పాను.
120, 1,20,000, 1,20,000 గాను. ఏనా పళ్ళు వరుస ఉన్నాయా?
అన్నీ
అన్ని కలిపిన బౌద్ధనానే గెలలు భరోసా వచ్చి కట్టుకొని చూసేది కావాలంటే.
గ్యారంటీ
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కప్టి.
కపటి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు?
బసవరాజ్.
బసవరాజన్ గారివి. మీ నెంబర్ చెప్పున?
63 05 86 01 57.
63 05 86 01 లాస్ట్ 57. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోండి.
వాడు రెండు మూడు మాటలు మమ్మల్ని
ఏనా మీవేనా ఇవి?
అవును.
ఏనా పళ్ళతో ఉన్నాయా?
నల్ల పన్ను.
రెండు కూడా నల్లాలతోనే ఉన్నాయి.
నా రెండు నలభై.
ఏం చెప్పిన రేటు?
95.
95,000, 95,000గా చెప్తున్నారు. మరి బోధనా గిలాలు?
గెలిం బరస్.
ఎక్కడి నుంచి వచ్చారు?
కమ్మలు తిన్నాయి.
కమల్ తినే వాసస్సులు.
నా నంబర్ లేదు, నెంబర్.
నోటి లేదంటావా? కానీ కానీ
లేదు ఇంకా.
ఏం చెప్పిన రేటు?
98.
98,000, 98,000 చెప్తున్నా. మరి
బాగపోతున్నాయి బాగపోతున్నా.
ఎక్కడి నుంచి వచ్చారు?
సంతేగూడూరు.
సంతెకొడ్లూరు వాసేసారు.
సుభాన్.
మీ నెంబర్ చెప్పను.
99 12 70 65 50.
99 12 70 65 50. Right. Right.
సంవత్సరం కంటే ఇంక దిమాలకి ఒకనాడికి ఒకనాడికి ఎగబెడుతుంటే ఇంకా యాదో ఇంకా
ఏనా పళ్ళతో ఉన్నాయా ఇవి?
6 బళ్ళు నాన్న.
రెండు కూడా అర్రతోనే ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
అది వేసేది ఆరు అనుకో, ఇంకా 70లే వేసేది మరి ఇంకా అదే ఉండేవి నేను మరి లేవు
వేసేదిలే, 70 వేసేదిలే,
అట్లాంటివే?
ఇంకా వచ్చేవే.
కానీ కానీ మరి
వేసేదిలే.
అది కానీ వేసేది మరి అది కానీ
అది వేసేది ఆరు ఉండదు.
6 ఉండదు లేదు.
అవును కనపడుతుండదు.
అది ఆరు వేసేది ఆరు ఉండదు.
ఈ రేట్ ఏం చెప్తున్నాను?
90 చెప్పేమన్నా.
90,000, 90,000గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఒకటి అరపళ్ళతో కాను ఒకటి మలపలతో ఉన్నటువంటి సీమ కాటన్ చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నా మీకు. గెలలు అయితే బాబోతున్నాయనా?
గెలాలు వాళ్ళు ఆడి ఇష్టం వచ్చింది కాడ కట్టుకొని డబ్బులు ఏంలే.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బినిగిరి.
బెనిగిరి వాసెస్లో, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్పు.
83 74 93 48 52.
83 74 93 48 లాస్ట్ 52. రైట్.
ఏం చెప్పినారు రేటు? మీ నాయన తేడా మీ నాయన ఏం చెప్పినా కడి రేటు? హలో, ఏం చెప్పినా కడి రేటు?
బాగా 75.
75,000, 75,000గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
అన్ని కలుపులో
అన్ని కలిపినాయి.
అన్ని కలిపి బాబా ఆలివ్
బాగుతున్నాయి గిల్లలు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఆలి గ్రామం, కొత్త మండలం,
ఆలివి గ్రామం, కౌతాళం మండలం, కర్నూలు జిల్లా.
కొత్త మండలం,
రైట్. మీ పేరు?
ఈరానా.
తిమ్మప్ప.
మీ నెంబర్ చెప్పు.
9640 40 8481 61.
6996408481 last 61. Right friends, మరి చూస్తున్నారు ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఈ వారం ఇక్కడ సైడ్ మొత్తం వ్యాపార సద్దులే, మీకు తెలిసిన విషయమే. చూస్తున్నారు కదా, పెద్ద సైజులు ఏం రాలేదని చెప్పుకోవచ్చు. ఏం చెప్పినా తాత రేటు? అమ్మో అడుగుతుంది ఏం భారీ బలాన్ని మీటరే.
మావే.
ఏం చెప్పినా కాడి రేటు?
75.
75,000, 75,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి భవతన గిల్లలో
బాగుతాయి. కులుమల, గోనియాల పక్కల కులుమల.
కులుమాల వాసిస్తులు.
రంగకృష్ణ.
మీ నెంబర్ చెప్పునా?
38 630 48 95.
38 630 48 లాస్ట్ 95. రైట్. యా ముర్రలతో వట్టలతో ఉన్నాయి సైజులు అయితే. ఇవి రెండు కూడా 6-6 పళ్ళతోనే ఉన్నాయి.
ఆరు బళ్ళు. రెండు ఆరు ఆరు బళ్ళు.
పెద్ద సైజు కోడలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి అలానే ముర్రలతో వట్టలతో ఉన్నాయి.
వర్ర 86 చెప్తే
ఏం చెప్పిన రేటు? 86,000, 86,000గా చెప్తున్నారు. మరి అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కట్టుకో. ఇప్పుడు కోసుకు నుంచి
కోసిక వేసేస్తారు
అమ్మ దీంట్లో తీసి నువ్వే కొట్టు. నేను.
ఫ్రెండ్స్. మరి రెండు కూడా 6-6 పళ్ళతో ముర్రలతో ఉన్నాయి. మరి అలానే అనుకోండి. అలానే మరి కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి 98 48 29 76 79 ఫ్రెండ్స్. అలానే 9848297679 number 79 number contact చేయండి. మరి కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, ఈ వారం ఈ విధంగా కనిపిస్తుంది మన మార్కెట్. ఏం పెద్ద సైజులు అయితే కనిపించట్లేదు మీకు, చూస్తున్నారు కదా. మరి ఎవరికైనా ఏదైతే నచ్చితే నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి ఏనా ఏం చెప్తున్నా కడి రేటు?
55. 55.
55,000, 55,000గా చెప్తున్నారు. మరి బాగున్నానా గిలాలో?
గిడపోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇవి ఎప్పుడు
మీ నెంబర్ చెప్పండి.
నంబరా? 988 51 99 86.
988 51 99 last 86. Right.
6 బోల్తాడు.
6 పళ్ళతోనే ఉన్నాయి. రైట్.
ఏం చెప్తున్నాను రేటు ఇవి?
75 చెప్పిన.
75,000, 75,000 చెప్తున్నా మరి.
మలపులు.
మలుపులతో ఉన్నాయి. అంతే అంటే
99 59 53 40 28.
99 59 53 40 లాస్ట్ 28. రెండు కడినానా? అట్లట్లా రెండు కలిపి ఏం చెప్పినారు?
86.
86,000, 86,000కి చెప్తున్నా మరి. రెండు కలిపి కాను. అలానే ఎవరన్నా వస్తే కూడా ఒకటి మాట్లాడుకోవచ్చు. రైట్. ఏమన్నా పళ్ళు ఉన్నాయి? రెండు కలిపినాయి.
ఇది 6 పళ్ళతో ఇది వేసింది.
ఇప్పుడు ఎడం పక్క తీసింది, కుడి పక్క ఆరు పళ్ళతో ఉంది. ఎక్కడి నుంచి వచ్చారు?
మధురే.
మదిరి వాసేస్తున్నారు. మీ నెంబర్ చెప్పను, మొబైల్ నెంబర్ చెప్పను.
నా నంబర్ నాకు తెలుసు.
కానీ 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 జరగని. ఏం చెప్పినారు రేటు?
74.
74,000, 74,000కి చెప్తున్నారు మరి. ఏం చెప్తున్నారు రేటు?
72.
72,000, 72,000 చెప్తున్నారు మరి.
Chandrababu
right.
number
8179 500 8 last 51.
500 8 51.
Right friends, మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. మరి పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం పెద్ద సైజులు ఏం కనిపించలేదని చెప్పుకోవచ్చు.
ఆరా.
ఏనా పళ్ళతో ఉన్నాయా?
ఆవు.
ఎన్ని పళ్ళు?
6 పళ్ళు.
6 పళ్ళు. రేటు?
రేటు 80.
80,000, 80,000 చెప్తున్నా మరి. ఎక్కడి నుంచి వచ్చారు?
పలుకురు పంట.
పలకరు బండ వాసేస్తారు. 96 52 98 34 Last 90.
52 98 34 90.
Right friends, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching Gana farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.